విద్యుత్ స్తంభాలు పెద్ద ఎత్తున ఉన్నటువంటి ప్రాంతాలలో ఈ యొక్క పాడి పరిశ్రమను ఎట్టి పరిస్థితుల్లో పెట్టకూడదు. ఎందుకంటే ఎలక్ట్రిక్ షాక్స్ వల్ల చాలా వరకు పశువులు మరణించినటువంటి సందర్భాలు చాలా ఉన్నాయి. ఇక దాంతో పాటుగా పాడి పరిశ్రమను సంబంధించినటువంటి షెడ్ అనేది విశాలంగా ఉండాలి. వాటికి సంబంధించిన మేత వేసేటువంటి స్థానం కానివ్వండి, లేదనుకుంటే నీళ్లు పెట్టేటువంటి స్థానం కానివ్వండి, ఇవన్నీ కూడా పరిశుభ్రంగా ఉండాలి. ఎప్పుడు కూడా ఆ యొక్క షెడ్ ఏదైతే మీరు నిర్మించేటువంటి ఆ యొక్క పశువుల కొట్టం ఏదైతే ఉంటుందో అది ఎప్పుడు కూడా విశాలంగా, నీట్గా అండ్ దాంతో పాటుగా ఎప్పుడు కూడా పొడిగా ఉండే విధంగా చూసుకోవాలి. చాలా ప్రాంతాల్లో మనం చూస్తూ ఉంటాం అంత బురద బురదగా ఉంటుంది. అలా బురద బురదగా ఉన్నప్పుడు పశువులకు ఎక్కువ శాతం క్రిమి కీటకాలతో పాటుగా వ్యాధులు సోకేటువంటి అవకాశాలు కూడా ఎక్కువ శాతం ఉంటాయి. దీనివల్ల ప్రమాదాలు జరిగేటువంటి అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి. బురదల్లో నుంచి పాములు, తేళ్లు ఇట్లాంటివి వచ్చి కూడా చాలా వరకు పశువులు మరణించేటువంటి అవకాశాలు ఉంటాయి. పశువు మరణాలను అరికట్టడం కోసం ప్రత్యేకంగా మీరు పశువులకు సంబంధించినటువంటి ఇన్సూరెన్స్, అది ఆవు కానీ గేదె.